Hi hello welcome to Maguva channel. పెళ్లి పీటలెక్కిన చిన్నారి పెళ్లి కూతురు గ్రాండ్ వెడ్డింగ్ వీడియో వైరల్. వరుడు ఎవరంటే చిన్నారి పెళ్లి కూతురు సీరియల్తో చిన్నప్పుడే పాన్ ఇండియా రేంజ్లో ఫేమస్ అయింది avika gor. ఆ తరువాత ఉయ్యాల జంపాల అనే తెలుగు సినిమాతో హీరోయిన్గా మారింది. లక్ష్మీ రావే మా ఇంటికి, సినిమా చూపిస్తా మామ, రాజుగారి గది త్రీ, thank you తదితర సినిమాల్లో కథానాయికగా మెప్పించింది. పలు వెబ్ సిరీస్లోనూ యాక్ట్ చేసిన ఈ ముద్దుగుమ్మ కన్నడ, హిందీలో కూడా పలు సినిమాలు చేసింది. ప్రస్తుతం హీరోయిన్గా నటిస్తూనే నిర్మాతగా కూడా సినిమాలు చేస్తుంది avika gor. సినిమాల సంగతి పక్కన పెడితే ఈ అందాల తార గత ఆరేళ్లుగా మిలింద్ చంద్వాని అనే వ్యాపారవేత్తతో ప్రేమలో మునిగి తేలుతుంది. తమ ప్రేమ విషయాన్ని కూడా ఎప్పుడో అధికారికంగా ప్రకటించారు ఈ లవ్ బర్డ్స్. ఇక ఈ ఏడాది జూన్లో వీరి నిశ్చితార్థం ఘనంగా జరిగింది. ఇక మంగళవారం అవిక మిలింద్ల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ముంబై వేదికగా జరిగిన ఈ గ్రాండ్ వెడ్డింగ్ కు సినీ పరిశ్రమ నుంచి పలువురు ప్రముఖులు హాజరయ్యారు. నూతన దంపతులను మనసారా ఆశీర్వదించి అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ప్రస్తుతం అవిక పెళ్లి వేడుకకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. వీటిని చూసిన పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు కొత్త దంపతులకు అభినందనలు తెలుపుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో సామాజిక కార్యకర్త అయిన మిలింద్ని ఓ ఓ సందర్భంలో కలిసింది అవిక. అప్పటి నుంచే వీరిద్దరూ మంచి స్నేహితులుగా మారిపోయారు. ఆ తరువాత ఇద్దరి అభిరుచులు, మనసులు కలవడంతో ప్రేమికులుగా మారిపోయారు. రెండు వేల ఇరవై నుంచి ప్రేమలో ఉన్న వీరు ఇప్పుడు తమ ప్రేమ బంధాన్ని పెళ్లితో మరింత ముందుకు తీసుకెళ్లారు. ప్రస్తుతం షణ్ముఖ అనే సినిమాలో నటిస్తుంది avika gor. దీంతో పాటు మరికొన్ని సినిమాలు కూడా ఆమె చేతిలో ఉన్నాయి. ఈ కొత్త జంటకు వెడ్డింగ్ విషెస్ నెటిజన్లు తెలుపుతున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.